కిలాడి అత్త చలాకీ కోడలు ఇరవై తొమ్మిదో భాగం. ఆ ఆటోలోనే కొత్తగా పెళ్ళైన జంట, ఇంకా సురేష్ తరపు బంధువులు, కనకం తల్లిదండ్రులు ఎక్కారు. ఆ చిన్న ఆటోలోనే అందరినీ ఇరికించి బాడుగ మాట్లాడుకుని వెళుతున్నారు. ఏమండి, ఉక్కపోస్తుంది, ఒకరినొకరు అతుక్కుని మరీ కూర్చున్నారు. కాలు చెయ్యి కదపడానికి కూడా లేకుండా ఉంది. సర్లేవే, కాసేపు ఓర్చుకో, వెళ్తున్నాంగా. అవునండి, మనం అల్లుడు గారు కొన్న కొత్త బంగ్లాకి వెళ్తున్నాం కదా. వెళ్ళగానే ఒక రూమ్ మనం తీసుకుందాం. చక్కగా ఫ్రెష్ అయ్యి హాయిగా ఏసీ వేసుకుని నిద్రపోవాలి. అలాగే లేవే, ఎప్పుడూ సుఖం సుఖం, ఇదే గోల, అసలు కష్టమే ఎరగనట్టు. అలాగే వెళ్ళాక హాయిగా నిద్రపో. బంగ్లాకి వెళ్ళాక చిన్నగా సురేష్ వాళ్ళ అమ్మని కూడా వెళ్ళగొట్టి వాళ్ళ తరపు బంధువుల్ని కూడా ఎవ్వరినీ అడుగు కూడా పెట్టనిచ్చేదే లేదు. మా ఆయన కంపెనీకి చైర్మన్ అయిన తర్వాత ఫంక్షన్స్, పబ్లు, అబ్బో ఇలా చాలా చాలా ఎంజాయ్ చెయ్యాలి అనుకుంటూ ఆటోలో కూర్చొని ఫ్లైట్లో విహరిస్తున్నట్టుగా ఫీల్ అవుతూ గాల్లో తేలిపోతుంది యామిని. చిన్నగా ఆటో ఆగింది. ఇక దిగండి, మనం దిగాల్సిన చోటు వచ్చేసింది అన్నాడు సురేష్ తరపు బంధువు ఒకరు. వావ్, బంగ్లాకి వచ్చేసాం. అర్జెంటుగా ఎన్ని రూమ్స్ ఉన్నాయి, ఎవరెక్కడ ఉండాలి అనేది నేనే డిసైడ్ చేస్తాను, ముందే చెప్తున్నా అని భర్తకు వార్నింగ్ ఇచ్చింది. నీ ఆత్రం తగలయ్యా, ఏంటే అది నీ కూతురు ఉండబోయే ఇల్లు, మనం ఉండేది కాదు. ఊరుకోండి, మీకేం తెలీదు. అంత పెద్ద బంగ్లాలో అమ్మాయి ఒక్కతే ఎలా ఉంటుంది? తనకి మనం తోడుగా ఉందాం. సరే తల్లి, నీకో నమస్కారం, ముందు ఆటో దిగు. అందరూ ఆటో దిగారు. అప్పుడే కొద్ది కొద్దిగా చీకటి పడుతుంది. అప్పటి వరకు నల్లగా కమ్మిన మబ్బులు ఒక్కో చినుకు రాలడం ప్రారంభించింది. రోడ్డుకి ఇరువైపులా చిన్న చిన్న పాకలు కనిపిస్తున్నాయి. నడవటానికి రోడ్డు కూడా సరిగా లేదు. మట్టి రోడ్డు, అన్ని గుంటలు. యామిని హీల్స్ వేసుకుని నడుస్తుంటే కాలు స్లిప్ అయి పడిపోయింది. అయ్యో అత్తయ్య గారు, మీరు హీల్స్ వేసుకుని నడిచే రోడ్డు కాదు ఇది. చెప్పులు విప్పి చేత పట్టుకుని ఉత్తకాళ్ళతో నడవండి. యామిని, ఏంటండి ఇది? ఈ ప్రదేశం ఏంటి? ఈ ఇల్లు ఏంటి? ఈ మనుషులేంటి? ఇలాంటి ప్లేస్లో అంత మంచి బంగ్లా ఎవరు కట్టారు? మన అల్లుడు గారు ఇక్కడ ఎలా కొన్నారు? చెప్పులు లేకుండా నేను నడవలేనండి. ఎక్కడ ఏ గుంత ఉందో కూడా ఈ చీకట్లో నాకు అర్థం కావడం లేదు. అయినా అల్లుడు గారు మన బంగ్లా దాకా ఆటోని రమ్మనాల్సింది కదా, అక్కడే దిగి వెళ్ళేవాళ్ళం. మా బతుకుల్లానే మా రోడ్లు కూడా చాలా ఇరుకు అత్తయ్య గారు. ఇరుకు రోడ్లో ఆటో రావడం చాలా కష్టం. ఏమనుకోకుండా కొంచెం దూరం నడవండి, మన గమ్యం వచ్చేస్తుంది. ఆటోనే వెళ్ళకపోతే మరి కారు ఏం వెళ్తుందో అనుకుంటూ నడుస్తుంది యామిని. సురేష్ చేయి పట్టుకుని తన అడుగుజాడల్లో నడుస్తుంది కనకం. కరెంట్ లేదు. దారిని వెళుతుంటే, ఒరే అబ్బి సురేష్, పెళ్లి చేసుకున్నావంటగా, అమ్మాయిని ప్రేమించావా? చక్కగా బుట్టబొమ్మలా ఉంది, చక్కగా చూసుకో. అలాగే బాబాయ్. ఒక ముసలావిడ లాంతర్ బుడ్డి తీసుకుని మరీ వచ్చి కనకం మొహం దగ్గరగా పెట్టి తన్ని చూస్తూ, ఒరే సురేష్, అమ్మాయి బంగారంలా ఉందిరా అని మిటికలు విరుస్తూ చల్లగా ఉండండి అని దీవించింది. అలాగే బామ్మ, అని బామ్మ దీవెనలు తీసుకున్నారు సురేష్ కనకం. ఆహా, మా చెల్లెమ్మ సూపర్రా బాబా అని వేరొకరు. ఇలా అందరూ ఎంతో ఆప్యాయంగా పలకరిస్తున్నారు. అందరూ రావాల్సిన గమ్యానికి చేరుకున్నారు. ఇదే మనం ఉండబోయే ఇల్లు అని కనకానికి చూపించాడు. అప్పటికే సురేష్ చెల్లి హారతి పళ్ళెంతో రెడీగా ఉంది. యామిని ఇదంతా చూసి, ఏంటండి ఇది కారు అన్నాడు. చివరికి ఓ చిన్న ఆటోలో తెచ్చాడు. సర్లే ఇరుకు రోడ్డు కదా, ఇక్కడి వరకు రాదులే అని ఊరుకున్నా. మరి పెద్ద బంగళా అన్నాడు. చూడపోతే ఓ చిన్న పాక, ఒకరు లోపలుంటే ఇద్దరు బయట ఉండాల్సిన పరిస్థితి. ఏం జరుగుతుంది ఇక్కడ, అసలు ఎలా ఉండాలి? చివరికి కంపెనీ కూడా ఉందా లేదా అంటే దాంట్లో ఏదైనా వాచ్మెన్గా చేస్తున్నాడా? మోసపోయామండి. ఇదంతా మన అమ్మాయికి తెలుసా లేదా? ఇప్పుడే కడిగేస్తానండి. ఆగవే, కొంచెం సేపు నిమ్మళంగా ఉండు, నేను కనుక్కుంటానుగా. ఏంటి మీరు కనుక్కునేది గోంగూర? నా కూతుర్ని నమ్మించి మోసం చేశాడు. తాడోపేడో ఇప్పుడే తేల్చేస్తా. సురేష్ చెల్లెలు కొత్త జంటకు హారతి పట్టడానికి వస్తుంటే యామిని అడ్డుపడి, నువ్వు కాస్త ఆగమ్మా. ఏం బాబు సురేష్, ఏం చెప్పి చేసుకుంటున్నావు మా అమ్మాయిని? నేనేం చెప్పానండి, తనకు ఉన్నదే చెప్పాను. ఏదో లాటరీ అన్నావట? అన్నాను. లాటరీ కొన్నమాట నిజమే. లాటరీ తగిలితే కారు, బంగ్లా, కొత్త కంపెనీ, ఆ కంపెనీకి చైర్మన్ని కనకం నాన్నగారిని చేస్తానన్నావంట. అవును అత్తయ్య గారు, అది కూడా నిజమే. అదే కాదు, మీ అప్పులు కూడా తీర్చేస్తానన్నాను. మరి ఎక్కడ బాబు అవన్నీ? మీ అమ్మాయి మీకు చెప్పలేదా? ఏమని? లాటరీలో నాకు ప్రైజ్ మనీ రాలేదని. వచ్చుంటే ఇవన్నీ కంపల్సరీ చేసేవాడిని. రాలేదు. ఏం చేయమంటారు? ఒక్కసారిగా నోరు తెరిచింది ఆమెని. ఏంటే కనకం, ఇదంతా నీకు ముందే తెలుసా? కనకం ఎలాంటి బెరుకు లేకుండా అవునమ్మా అంది. ఓసి పాపిష్టిదానా, ఎంత పని చేశావు అని చేయి చేసుకోబోతుండగా, ఆగండి అత్తగారు, కనకం ఇప్పుడు మీ కూతురు కాదు, నా భార్య. మేమిద్దరం ఇష్టపూర్వకంగా పెళ్లి చేసుకున్నాం. దీంట్లో ఎవరి బలవంతం లేదు. అయినా కూతుర్ని అత్తారింటికి సాగనంపడం వరకే మీ పని. ఆపై మీరిక్కడ ఉండేది కూడా ఏమీ లేదు. కాబట్టి దయచేసి ఇక బయలుదేరండి. అట్టట్టా అలా అంటావేంరా అబ్బి, వాళ్ళని మోసం చేసి వాళ్ళ అమ్మాయిని ఎత్తుకొచ్చి ఏమైనా చేసుకున్నామా ఏంది? దగ్గరుండి మరీ పెళ్లి జరిపించారు కాబట్టి సాంప్రదాయం ప్రకారం అమ్మాయి పుట్టింటికాడ మూడు నిద్రలు జరగాల్సిందే, మారు మాటే లేదు అంది సురేష్ తల్లిగారు. అది కాదమ్మా, నువ్వు ఆగరా. ఇదిగో ఏవమ్మో, ఈ రాత్రికి నువ్వు నీ పెనిమిటి ఇక్కడే ఉండి పొద్దున్నే కొత్త జంటని మీ ఇంటికి తీసుకుపోతారా, లేదంటే ఇప్పుడే అమ్మాయిని వదిలి వెళ్ళండి, మేమే ఉదయాన్నే తీసుకొచ్చి మీ ఇంటికాడ దింపుతాం. అన్నీ సంప్రదాయం ప్రకారం జరగాల్సిందే, ఒప్పుకునేది లేదు. ఆలోచించుకుని చెప్పండి. మీరు పదండి తల్లి. నువ్వు రావే అన్న వదినికి దిష్టిది, ఎన్ని కళ్ళు పడ్డాయో ఏం పాడో అంది సురేష్ తల్లి. చూసారా చూసారా ఎంత పొగరో ఆవిడికి, మింగడానికి మెతుకు లేకపోయినా మాటలకేం తక్కువ లేదు అంది ఆమెని. దానికి ప్రసాదు, ఓసి పిచ్చిదానా, ఈ రోజున ఆమె నెత్తి మీద ఒక నీడ అంటూ ఉంది. తన కొడుకు కోడలికి ఎలాంటి లోటు లేకుండా ఉన్న దాంట్లోనే చూసుకోగలదు. ఇప్పుడు నువ్వు ఇక్కడి నుండి బయటికి వెళ్తే ఎక్కడుంటావో చెప్పవే. ఇన్నాళ్ళు మా అక్కను మోసం చేసి అక్కడ వాళ్ళ కాపురాలు చెడగొట్టి మరీ ఇక్కడేదో కోటలలో మునిగి తేలుదామని వచ్చావు. ఏం జరిగిందో చూసావా? మోసం చేసేవాడు ఎప్పుడూ తనదే పై చేయి అనుకుంటాడు. అదే పొరపాటు. ఇప్పటి వరకు కూడా మనం చేసింది కూడా అదే. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకో, బాగుపడతావు. నోరు మూసుకుని పద. ఈ రాత్రికి ఇక్కడే ఉండి పొద్దున్నే ఏం చేయాలో ఆలోచిద్దాం. సురేష్ చెల్లెలు గడపకు అడ్డు నిలబడి ఇద్దరూ ఒకరి పేరు ఒకరు చెప్పి అప్పుడు వెళ్ళండి లోపలికి. పక్కనున్న అమ్మలక్కలందరూ కూడా చెప్పాలి, చెప్తేనే లోపలికి వెళ్ళేది అంటున్నారు. నేను నా భార్య కనక మహాలక్ష్మి వచ్చాం అన్నాడు సురేష్. ఇప్పుడు వదిన చెప్పాలి. కనకం చెప్పలేక సిగ్గుపడుతూ ఉంది. తను భయపడుతుంది, వదిలేవే అన్నాడు సురేష్. లేదన్నయ్యా, వదిన సిగ్గుపడినా భయపడినా వదిలేదే లేదు, చెప్పాల్సిందే. కనకం చేసేది లేక సిగ్గుపడుతూ నేను మా వారు సురేష్ వచ్చామని చెప్పింది. ఓ వావ్ వదిన, అన్నయ్య కంటే నువ్వే స్టైల్గా చెప్పావు. ఇకపోతే అన్నయ్య ఏది నా ఆడబిడ్డ కట్నం? ఇప్పుడు కాదులే, ముందు మమ్మల్ని లోపలికి వెళ్ళనివ్వు. అదేం కుదరదు, ముందు ఇచ్చి కదలండి. సురేష్ తన దగ్గరున్న డబ్బులన్నీ చెల్లెలికి ఇచ్చేశాడు. Thanks అన్నయ్య, మా అన్నయ్య బంగారం. ఇప్పుడు వెళ్ళండి. ఆగండి ఆగండి, మళ్ళీ అంటే ఇద్దరూ ఒకేసారి కుడికాలు పెట్టి లోపలికి వెళ్ళండి. అమ్మయ్యా, ఇప్పటికైనా వదిలేవా తల్లి అని నవ్వుకుంటూ ఇద్దరూ లోపలికి వెళ్ళారు. ప్రసాద్ యామినీళ్లకు ఆరు బయట నులక మంచం, దానిపై దుప్పటి ఒక దిండు వేసి కూర్చోండి అన్నయ్య గారు అంది సురేష్ అమ్మగారు. యామిని తిట్టుకుంటూ మొత్తుకుంటూ ఎలా బ్రతికానో, చివరికి ఏం కర్మ పట్టించింది నా కూతురు అనుకుంటూ అలా కూర్చోగానే అడుగులోతు లోపలికి వెళ్ళింది. అమ్మ బాబోయ్, కుక్కి మంచం వేసినట్టున్నారు, నా నడుం విరిగిపోయింది. ఏమండి నన్ను కాస్త లేపండి. అది నీలాగా దుడ్డులా ఉండేవాళ్లకు వేయలేదు, చెల్లెమ్మ నా కోసం వేశారు. అద్ది నీకు అలాగే జరగాలి అని ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ పైకి లేపాడు. అయ్యో, వచ్చి రాగానే వియ్యపురాలని పడేశానన్న అపవాదు నాకెందుకు? ఒసేయ్ రాగిణి, వెళ్ళి పక్కింట్లో రెండు కుర్చీలు అందుకో అన్నారు సురేష్ అమ్మగారు. కుర్చీ తెచ్చి కూర్చోండి అత్తయ్య అంది సురేష్ చెల్లి రాగిణి. ప్రసాద్ యామినిలకు వేడివేడి చిక్కటి కాఫీ ఇచ్చింది రాగిణి. యామిని ఏదో అంటరాని వాళ్ళు ఇస్తుంటే అంటీ ముట్టనట్టు తీసుకుంది. దానికి ప్రసాదు, ఏమే యామిని, ఇచ్చింది సత్తు గ్లాసే అయినా కాఫీ మాత్రం అమృతం. నువ్వు కూడా ఎంత చక్కగా ఎప్పుడూ పెట్టలేదే. మన ధన చేతి కాఫీ తర్వాత అంత టేస్టీగా చేసింది రాగిణి. తల్లి రాగిణి, నీ చేతి కాఫీ సూపర్, ఏమీ అనుకోకుండా ఇంకో గ్లాస్ ఇస్తావా? రాగిణి సంతోషంతో thanks మామయ్య, ఇదిగో ఇప్పుడే తెస్తాను. అవును, పరాయి వాళ్ళని పొగడ్డంలో మీకు మీరే సాటి అనుకుంటూ ఏంటో మా ఆయన తెగ పొగడేస్తున్నాడని కొంచెం టేస్ట్ చేసింది. ఆహా సూపర్, ఆయన చెప్పింది నిజమే, కాఫీ చాలా బాగుంది. తర్వాత ఏం జరగబోతుందో తెలుసుకోవాలంటే ప్లీజ్ ఫాలో my story.